సద్దుల బతుకమ్మను ఈ నెల 29న సోమవారం నిర్వహించుకోవడం ఆనవాయితీ అని నగర పురోహితులు మంగళంపల్లి శ్రీనివాస శర్మ ఈరోజు వారు ఒక ప్రకటనలో తెలిపారు. 30న సుహాసిని పూజలు, అక్టోబర్ 1న మహానవమి ఉంటుందని తెలిపారు. 2న విజయదశమి నిర్వహించుకోవాలని సూచించారు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి చండికా పరమేశ్వరి శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం రోజున మధ్యాహ్నం 12 గంటల నుండి దుర్గాష్టమి వస్తున్నందున karimnagar పట్టణములో సద్దుల పెద్ద బతుకమ్మ పండుగను జరుపుకోవడము అత్యంత శుభకరము. సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారము రోజున సువాసిని పూజ, అక్టోబర్ 1వ తేదీ బుధవారము రోజున మహానవమి, అక్టోబర్ 2వ తేదీ గురువారము రోజున విజయదశమి దసరా పండుగ. ఆలయాలలో ధార్మిక క్షేత్రాలలో శమీవృక్ష పూజలు జరుగుతాయి. 29వ తేదీ సోమవారము రోజున సద్దుల పెద్ద బతుకమ్మ పండుగ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి దసరా పండుగలు నగర జనులు అత్యంత ఘనముగా జరుపుకొని ఆ జగన్మాత అనుగ్రహముతో సకల శుభాలు పొందగలరు. సర్వే జనాః సుఖినో భవంతు.